Hey hi, welcome to N K J vlogs. ఈరోజు టమాటో పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాం. ముందు ఏమేమి కావాలో చూసుకోండి.
ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆనియన్స్ వేసి, అల్లం పేస్ట్ ఒక్కటి వేయండి. వేసి బాగా కలుపుకోండి. సిమ్లో పెట్టుకుని కలుపుకొని మళ్ళీ మాడిపోతుంది.
తర్వాత టమాటాస్ యాడ్ చేసుకోండి.
టమాటోస్ మనకి ఎంత కావాలంటే అంత తీసుకొని యాడ్ చేసుకోండి. మాకు మేము ఒక ఒక ఫోర్ తీసుకున్నాం అంతే. ఇది మా అమ్మ చేస్తుంది వంట, చాలా బాగా చేస్తుంది. మళ్ళీ మనం మూత మూసి పెట్టేసుకుందాము ఒక సిమ్లో పెట్టేసుకొని.
కొద్దిగా బాగా మగ్గించుకోండి. ఇలా ఇలా సార్ట్ చేసుకోండి. ఇందులోకి
చింతపండు తీసుకోండి, కొంచెమే కొంచెం చింతపండు, అది కూడా బాగా కొంచెం ఉప్పు, రాలుప్పు తీసుకోండి.
రాళ్ళుప్పు హెల్త్కి మంచిదండి.
అందుకే నేను ఎక్కువ రాలుప్పే వాడతాము. పసుపు వేయండి, కొంచెమే పసుపు తీసుకొని బాగా కలుపుకోండి.
కారం కూడా వేసుకోండి.
కారం కూడా వేసుకోండి. కారము మీకు తగినంత, మీకు ఎంత కావాలో తీసుకొని, నేను అయితే టూ స్పూన్స్ తీసుకున్నాం. మా మమ్మీ చేస్తుంది ఈ వంట, నాకైతే తెలియదు. ఇది టమాటా పులుసు చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇది నాకు చాలా ఇష్టమైనది అనమాట. మా ఇంట్లో అందరికీ ఇష్టం టమాటా పులుసు అంటే, చాలా టేస్టీగా చేస్తుంది.
కానీ తను నాకు ఎప్పుడు చేయలేదులేండి,
చేశానులేండి, తను అలా అంటున్నాడు కానీ
ఎప్పుడో పెళ్ళైన కొత్తలో లేండి.
లేదండి చేశాను. మా మమ్మీ గారు చాలా బాగా చేస్తారు. ఒక చిన్న గ్లాసు పప్పులు తీసుకోండి, దాని అంతా మిక్సీ పట్టుకోండి. దాంట్లోకి ఒక చిన్న ముక్క కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టినది వాటర్ వేసేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. చిక్కగా ఉండాలన్నమాట, ఉంటలు లేకుండా బాగా కలుపుకోండి. కలిపేసుకొని దీన్ని మనం పక్క పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఎలానో నేను చూపిస్తాను. ఇది నా ఇది మా మమ్మీ చేస్తుంది చూడండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి బాగా మగ్గిచ్చేసుకున్నాం కదా, దగ్గరకు అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తామో చూడండి. ఇక్కడ ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదా కొబ్బరి పప్పులు అన్నీ వేసి మిక్సీకి వేసి ఆ వాటర్ది మొత్తం దాంట్లో వేసేద్దాము. మీకు ఎంత క్వాంటిటీ అంత క్వాంటిటీ తీసుకోండి వాటర్. మీ ఇంట్లో ఎన్ని మెంబర్స్కి పట్టి అన్ని టమాటోస్ వేసుకోండి, అంత వాటర్ వేసుకోండి. ఇది చాలా టేస్టీగా సూపర్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి బాగా మనం వాటర్ వేసేసుకున్నాం కదా, సిమ్లో సిమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు హైలో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. చూడండి బాగా ఉడుకుతుంది చూడండి. దాంట్లోకి వచ్చేసి మనము గరం మసాలా, ధనియాల పొడి వేసుకోండి.
ఇది ఈ టైంలోనే వేసుకోవాలి ఫ్రెండ్స్, ముందే వేసుకోకూడదు.
ఇప్పుడు వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడికిపోవాలి.
చూడండి, బాగా ఉడుకుతుంది. హైలో పెట్టేసుకుని ఉడికించుకోండి బాగా. ఇప్పుడు బాగా ఉడికిపోయాక అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట ఆ స్మెల్, అది చాలా బాగుంటుంది అసలు, సూపర్గా ఉంటుంది టేస్ట్. నాకు భలే ఇష్టము, మా ఇంట్లో అందరికి ఇష్టం, మా ఆయనకి నాకు అందరికి ఇష్టము.
ఇంకా చివరికి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని వైట్ రైస్లోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. Okay, bye.